Welcome to the apps and more channel friends. మీరు కనుక యూపీఐ ద్వారా పేమెంట్స్ చేస్తూ ఉంటే, PhonePe యాప్ ద్వారా మీరు పేమెంట్స్ చేస్తూ ఉంటే కనుక ఎప్పుడైనా అలాంటి పరిస్థితి రావచ్చు మీకు. అదేంటంటే మీరు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం అనేది ఒకళ్ళకి చేయబోయి మరొకరికి చేసేసారు. సో ఆ పర్సన్ మీ కాంటాక్ట్స్లో మీరు లేరు కూడా అన్నప్పుడు కనుక, సో అప్పుడు మీరు ఏంటి మీరు ఫాలో అవ్వాల్సిన మెథడ్ అనేది ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా దానికోసం అసలు PhonePe యాప్ ఓపెన్ చేసి దాంట్లో ఎలా మనము ఆ పరిస్థితిని సాల్వ్ చేయొచ్చు అనేది చూసుకుందాము. సో ఒక్కొక్కసారి మనం ఏంటంటే కాంటాక్ట్స్లో ఉన్నారు కదా అనేసి మనం ఒకరికి డబ్బులు పంపించేయచ్చు. బట్ యాక్చువల్గా ఆ ఫోన్ నంబర్ కొన్నిసార్లు ఏంటంటే మరొకరికి అలాట్ అయిపోతుంటుంది. ఒకవేళ ఈ యూజర్ కనుక ఫోన్ వాళ్ళది నంబర్ డిలీట్ చేసేసుకుని నంబర్ సరెండర్ చేసేస్తే కనుక అదే నంబర్ మరొకరికి అలాట్ అయిపోతూ ఉంటుంది. బట్ మీరు మీకు ఆ విషయం తెలియక మీరు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ నంబర్కి మీ కాంటాక్ట్స్లో ఉన్నారు కదా అని మీరు వాళ్ళకి షేర్ చేశారు. బట్ అదేమో వాళ్ళకి కాకుండా ఆ నంబర్ ఇంకెవరికో వెళ్ళింది కాబట్టి ఆ నంబర్కి కనుక డబ్బులు ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. ఆర్ బై మిస్టేక్ కూడా మీరు ఒకరికి చేయబోయి ఇంకోళ్ళకి చేయొచ్చు. సో అలాంటప్పుడు మీరు ఏం ఎలాంటి మెథడ్ ఫాలో అవ్వాలి అనేది ఇప్పుడు చూద్దాము. సో దీనికోసం అయితే జనరల్గా మీరు ఫస్ట్ మీ బ్యాంక్తో అయితే కాంటాక్ట్ చేయవలసి ఉంటుంది. సో ఇలాగ పొరపాటున మీరు ఎవరికన్నా ట్రాన్స్ఫర్ చేసేస్తే కనుక, ఒకళ్ళకి చేయబోయి మరొకళ్ళకి చేస్తే కనుక మీరు ఫస్ట్ వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. మీకు వాళ్ళ యూపీఐ ఐడి ద్వారా మీ ఫోన్ నంబర్ అది మీకు దొరకచ్చు, ఎదర్ మీ యూపీఐ నంబర్ అదిను. సో అదర్వైజ్ బ్యాంకుకి ఫోన్ చేసి విషయం చెప్పి వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకుని మీరు పర్సనల్గా వాళ్ళతో కాంటాక్ట్ చేసి మీరైతే రిక్వెస్ట్ చేయొచ్చు ఆ అమౌంట్ మళ్ళీ మీకు రీఫండ్ చేయమని. అలా కాకపోతే మీరు మళ్ళీ మీ బ్యాంక్కే ఫోన్ చేసి, ఒకవేళ ఆ మీరు ఎవరికైతే డబ్బులు పంపించారో వాళ్ళు కూడా సేమ్ బ్యాంక్లో కస్టమరే అయితే కనుక మీరు బ్యాంక్ వాళ్ళ ద్వారానే వాళ్ళతో నంబర్ తీసుకోవడం, లేదా వాళ్ళే ఆ కస్టమర్కి ఫోన్ చేసి ఇలాగ తప్పు ట్రాన్సాక్షన్ అయింది కాబట్టి మీరు రీఫండ్ చేసేయండి అని బ్యాంక్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేయొచ్చు. లేదా యూపీఐ యాప్లో కూడా మీరు ఏ యూపీఐ యాప్ ద్వారా, PhonePe ద్వారా కనుక మీరు ఇలాగ తప్పుగా మీరు ట్రాన్స్ఫర్ చేస్తే కనుక PhonePeలో కూడా మీరు కస్టమర్ సపోర్ట్ అనేది అయితే వాడచ్చు. అలా కాకుండా ఇవేవి పద్ధతులు కూడా ఫెయిల్ అయితే కనుక అప్పుడు మీరు నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ వాళ్ళకే కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళ వెబ్సైట్లో కూడా మీరు వెళ్ళి అక్కడ యూపీఐ అనేసి సెలెక్ట్ చేసి అందులో కంప్లైంట్ చేయొచ్చు. మీ nature of transaction, bank name, U P I I D, email, phone number అవన్నీ మెన్షన్ చేసి incorrectly transfer to wrong U P I address అని చెప్పేసి అవన్నీ మీరు మెన్షన్ చేస్తూ ఒక ఎన్పిసిఐ వాళ్ళ వెబ్సైట్లో కూడా మీరైతే కంప్లైంట్ అనేది దర్జ చేసుకోవచ్చు.
బట్ మీరు PhonePeలోనే కూడా ఒకసారి ఎలా మీరు ఈ ఇష్యూ సాల్వ్ చేయొచ్చు అనేది మీరు తెలుసుకోవచ్చు. దానికోసం ఇక్కడ పైన PhonePe అప్లికేషన్ ఓపెన్ చేస్తే ఇక్కడ పైన క్వశ్చన్ మార్క్ అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేస్తే అది మీరు హెల్ప్ సెక్షన్లోకి వెళ్తుంది. హెల్ప్ సెక్షన్లోకి వెళ్ళాక ఇక్కడ పేమెంట్ ఇష్యూస్ మీద క్లిక్ చేయాలి. ఎందుకంటే మీరు ఆల్రెడీ పేమెంట్స్ చేసేసారు. So issues with successful payments, payment అనేది వాళ్ళకి వెళ్ళిపోయింది, సక్సెస్ఫుల్ పేమెంటే, కానీ మీరు పొరపాటున ఒకళ్ళకి చేయబోయి ఇంకోళ్ళకి చేశారు కాబట్టి ఇష్యూ విత్ సక్సెస్ఫుల్ పేమెంట్స్ మీద క్లిక్ చేసి చూద్దాము. సో ఇక్కడ పాపులర్ అని కేటగిరీలోనే వాళ్ళు what if I have sent money to a wrong phone number or U P I I D, అంటే పొరపాటున నేను ఎవరికైనా తప్పుగా పంపిస్తే కనుక అప్పుడు ఏం చేయాలి అనేది ఇక్కడ ఇచ్చారు. సో దాని మీద క్లిక్ చేద్దాం. మీరు కావాలంటే ఇక్కడ లాంగ్వేజ్ అనేది కూడా ఇక్కడే మీరు మార్చుకోవచ్చు. ఇక్కడ పైన రైట్ సైడ్ కార్నర్లో చూస్తే కనుక అక్షరాలు కనిపిస్తున్నాయి కదా హిందీలో, ఇంగ్లీష్లో. దాని మీద ట్యాప్ చేస్తే కనుక ఇక్కడ మీరు లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు తెలుగులో చూడాలనుకుంటే కనుక తెలుగు మీద క్లిక్ చేసి కంటిన్యూ అని చెప్పండి. సో ఇక్కడ మీకు చాలా క్లియర్గా తెలుగులో కూడా మెన్షన్ చేశారు. ఒకవేళ నేను తప్పు ఫోన్ నంబర్కు లేదా తప్పు యూపీఐ ఐడికి డబ్బులు పంపిస్తే ఏం చేయాలి అనేసి. సో అక్కడ ఏంటి రాశారంటే, దురదృష్టవశాత్తు మీరు తప్పు ఫోన్ నంబర్కి కానీ తప్పు యూపీఐ ఐడికి కానీ డబ్బులు పంపిస్తే చెల్లింపునకు సంబంధించిన యూనిక్ ట్రాన్సాక్షన్ రెఫరెన్స్, అంటే ఒక విశిష్ట లావాదేవీ ప్రతిపాదన అంటారు దాన్ని తెలుగులో, యూటీఆర్ అనమాట. యూటీఆర్ నంబర్ అనేది మనం ట్రాన్సాక్షన్ చేసిన ప్రతిసారి ఒక నంబర్ జనరేట్ అవుతుంది. సో ఆ యూటీఆర్ నంబర్ని మీరు తీసుకుని మీరు డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళి తప్పు credit charge bank bank charge back raise చేయాలన్నమాట. సో వాళ్ళకి అక్కడ మీరు కంప్లైంట్ దర్జు చేసుకుంటే కనుక, ఒకవేళ మీరు తప్పుగా డబ్బు పంపిన వ్యక్తికి మీ బ్యాంక్లోనే అకౌంట్ ఉన్నట్లయితే వాళ్ళు మీ తరఫున మీ బ్యాంక్ వారే ఆ వ్యక్తిని సంప్రదిస్తారు. సంప్రదించి మీ డబ్బులు మీకు వెనక్కి వచ్చేలా వాళ్ళు ట్రై చేస్తారు. ఒకవేళ ఆ ఆ కస్టమర్ కనుక వాళ్ళ బ్యాంక్లో కాకుండా మరొక బ్యాంక్ అకౌంట్ ఉన్నట్లయితే సో మీ బ్యాంక్ వాళ్ళే ఆ వేరే బ్యాంక్ని కూడా వాళ్ళు కాంటాక్ట్ చేసి వాళ్ళకి ఫెసిలిటేటర్గా మీకైతే చేస్తారు. సో అది బ్యాంక్ వాళ్ళని మీరు కొంచెం రిక్వెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ బ్రాంచ్కి తగిన వివరాలు, వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు ఇస్తారు. సో అప్పుడు మీరు ఆ బ్రాంచ్కి వెళ్ళి అప్పుడు వాళ్ళకి అక్కడ మీరు మళ్ళీ ఒక లెటర్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలాగే ప్రూఫ్గా కూడా ఈ యూటీఆర్ నంబర్ అనేది మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి బ్రాంచ్కి వెళ్ళి డైరెక్ట్గా మీరు మేనేజర్తో మాట్లాడొచ్చు. సో అప్పుడు ఆ రిసీవర్ ఒకవేళ అంగీకరిస్తే కనుక ఎవరికైతే మీరు తప్పుగా డబ్బులు పంపించారో వాళ్ళ ఫోన్ నంబర్ అది మీకు ఇస్తారు. సో మీరు వాళ్ళతో మాట్లాడి కనుక, లేకపోతే బ్యాంక్ వాళ్ళు కూడా మాట్లాడి వాళ్ళని ఒప్పిస్తే కనుక, ఆ రిసీవర్ అగ్రి చేస్తే కనుక మీకు వెంటనే డబ్బులు అయితే వాళ్ళు తిరిగి పంపిస్తారు. సో వాళ్ళు పంపించిన తర్వాత మీకు ఏడు రోజులు పడుతుంది మీ అకౌంట్లో ఆ డబ్బులు చేరడానికి అనమాట.
సో ఇప్పుడు అలాగే మీకు ఇప్పుడు యూటీఆర్ నంబర్ ఎక్కడుంది అనేది మీరు ఎలా తెలుసుకోవాలి అనేది కూడా ఇక్కడ కింద అయితే కనిపిస్తుంది. నాకు యూటీఆర్ నంబర్ ఎక్కడ కనిపిస్తుంది అనేసి. సో ఆ యూటీఆర్ నంబర్ మీకు మీ ఫోన్పేలోని హోమ్ స్క్రీన్లో హిస్టరీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే కనుక అక్కడ మీకు యూటీఆర్ నంబర్ అనేది మీరు చూడొచ్చు అనమాట. ఏ ట్రాన్సాక్షన్కి దాని మీద క్లిక్ చేస్తే అక్కడ మీకు ఒక పన్నెండు అంకెల యూటీఆర్ నంబర్ అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడు ఒకసారి మనం ఆ యూటీఆర్ నంబర్ ఎక్కడ చూడొచ్చు అనేది తెలుసుకుందాము. సో ఇక్కడ హిస్టరీ ఉంది కదా, హోమ్ పేజ్లో హిస్టరీ మీద ఏదైనా ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీకు ఆ ట్రాన్సాక్షన్ కింద యూటీఆర్ అనేసి ఇక్కడైతే నంబర్ కనిపిస్తుంది. సో ఇదే మీ యూటీఆర్ అనమాట, ట్రాన్సాక్షన్ రెఫరెన్స్ నంబర్. ఈ నంబర్ని మీరు బ్యాంక్లో చెప్పి వాళ్ళకి అప్లికేషన్ ఇస్తే కనుక ఈ నంబర్ని మెన్షన్ చేస్తూ అలాగే ఈ స్క్రీన్ షాట్ ఏదైతే మీరు పేమెంట్ చేశారు వాళ్ళకి అనేది కూడాను మీకు కావాలంటే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు అడిగితే అది కూడా మీరు ఇవ్వచ్చు. లేదా యూటీఆర్ నంబర్ ప్రతిసారి మీరు ఏ పేమెంట్ చేసినా దానికి యూటీఆర్ నంబర్ అనేది కింద ఒకటి కనిపిస్తుంది. సో ఈ నంబర్ని మెన్షన్ చేస్తూ మీరు బ్యాంక్ వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. సో అప్పుడు బ్యాంక్ వాళ్ళు అవతల రిసీవర్ని వాళ్ళు కాంటాక్ట్ చేస్తారు. సో ఆ రిసీవర్ ఒప్పుకుంటే కనుక మీ డబ్బులు వాళ్ళు వెనక్కి తిరిగి పంపిస్తే అప్పుడు మీ అకౌంట్లో ఏడు రోజుల్లో అయితే డిపాజిట్ అవుతుంది. ఒకవేళ వాళ్ళు కూడా ఒప్పుకోకపోతే కనుక మీరు ఎన్పిసిఐలో మీరు కంప్లైంట్ చేయొచ్చు. సో ఎన్పిసిఐ వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి ఒకవేళ మీ బ్యాంక్ ద్వారా కూడా మీ ఇష్యూ సాల్వ్ అవ్వకపోతే కనుక మీరు ఎన్పిసిఐ వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి మీ కంప్లైంట్ అనేది రిజిస్టర్ చేసుకోవచ్చు. సో దానికి ఏంటంటే క్రోమ్లోకి వెళ్ళి W W dot N P C I dot O R G dot in అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే కనుక ఇక్కడ మీకు యూపీఐ డిస్ప్యూట్ రిడ్రెసల్ మెకానిజం అని వస్తుంది ఎన్పిసిఐ వాళ్ళది. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది, యూపీఐ డిస్ప్యూట్ రిడ్రెసల్ మెకానిజం అనేసి. ఈ పేజ్లో మీకు యూపీఐ డిస్ప్యూట్ రెడ్రెసల్ మెకానిజం అని ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే కనుక కంప్లైంట్, సో మీరు ఇక్కడ మీ కంప్లైంట్ అనేది ఇక్కడ మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ట్రాన్సాక్షన్ అని పక్కన ప్లస్ అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ నేచర్ ఆఫ్ ట్రాన్సాక్షన్ అంటే మీరు ఎలాంటి transaction, person to person, person to merchant. అంటే మీరు పొరపాటున పర్సన్ ఇంకెవరికైనా పర్సన్కే పంపిస్తే కనుక ఈ పర్సన్ టు పర్సన్ అని క్లిక్ చేయాలి. లేదా మీరు ఏదన్నా షాపుల వాళ్ళకి మర్చెంట్స్కి అలాగా కనుక తప్పు ట్రాన్సాక్షన్ చేస్తే కనుక పర్సన్ టు మర్చెంట్ అని సెలెక్ట్ చేయాలి.
అలాగే ఇష్యూ, సెలెక్ట్ ఇష్యూ టైప్ అంటే so amount debited but not credited, transaction failed. అలాగే ఇక్కడ థర్డ్ ఆప్షన్ చూస్తే incorrectly transferred to another account. So ఇది మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో మీరు తప్పుగా మరొక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకుంటారు. సో అలాగే ఇక్కడ పర్సన్ టు మర్చెంట్ అవ్వచ్చు, లేకపోతే మీరు మరొక పర్సన్కే మీలాంటి ఇండివిజువల్కే చేసి చేసి ఉంటే కనుక పర్సన్ టు పర్సన్ అనే పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మీరు కామెంట్స్లో మీరు ఏంటి ఇష్యూ అనేది ఇక్కడ మీరు రాయవలసి ఉంటుంది. సో మీరు తప్పుగా ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి ఇక్కడ మీరు అది మెన్షన్ చేయవలసి ఉంటుంది. అలాగే ట్రాన్సాక్షన్ ఐడి, ఈ ట్రాన్సాక్షన్ ఐడి అనేది కూడా మీ ట్రాన్సాక్షన్ ఇందాక చూపించాను కదా యూటీఆర్ అనేది, అది మెన్షన్ చేయవలసి ఉంటుంది ఇక్కడ. అలాగే బ్యాంక్ పేరు అనేది ఏ బ్యాంక్ నుంచి మీరైతే ట్రాన్స్ఫర్ చేశారో ఆ బ్యాంకు, అలాగే విపిఏ, అలాగే మీ ఏదైతే యూపీఐ ఐడి ఉందో అది మెన్షన్ చేయాలి. అలాగే ఎంత అమౌంట్, అలాగే ట్రాన్సాక్షన్ ఏ రోజున చేశారు, డేట్ ఆఫ్ ట్రాన్సాక్షన్, మీ ఈమెయిల్ ఐడి, మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ అంటే బ్యాంక్లో మీరు ఏదైతే మొబైల్ నంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నంబరు, ఇవన్నీ ఈ డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేసి ఇక్కడ సబ్మిట్. అలాగే ఇక్కడ attach your bank updated bank account statement. So me bank account statement కూడా, అంటే మీరు పేమెంట్ చేసేసారు, మీ అకౌంట్లోంచి డిడక్ట్ అయిందనే ప్రూఫ్ కోసము వాళ్ళకి ఆ ఆ ట్రాన్సాక్షన్ ఉన్న ఆ పేమెంట్ ఉన్న పేజ్ కూడా మీరైతే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ అటాచ్ చేయాలి ఆ ఫైల్ని కూడాను. చేసి ఇక్కడ సబ్మిట్ అని చెప్పి క్లిక్ చేస్తే కనుక క్లిక్ చేస్తే కనుక బ్యాంక్ వాళ్ళు, ఎన్పిసిఐ వాళ్ళు మీ ప్రాబ్లమ్ని, మీ ఇష్యూని ఫర్దర్గా ఎస్కలేట్ చేసి మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తారు. సో దీనికి అంతటికీ కూడా కొంచెం టైం అయితే పడుతుంది. సో ఒకవేళ ఇది లాస్ట్ రిసార్ట్గా ఇది కూడా మీరు వాడుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇలా చూశారు కదా, మీకు పేమెంట్ కనుక మీరు పొరపాటుని ఇంకొకరికి చేస్తే అది ఎలాగ మీరు సాల్వ్ చేసుకోవాలా ఇష్యూ అనేది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends.